పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఎంతోమంది మరి నిరాశ, ఉదయమునే లేచిన వెంటనే ఏంటి ప్రభా మాకు పోరాటాలు, ఏంటి ప్రభా నా గృహాన్ని ఇన్ని రోగాలు, మరి బిడ్డలకి అనారోగ్యము, మరి పెద్దవారికి అనారోగ్యము, నా కుటుంబం చుట్టూ ఏంటి ప్రభా ఎన్నో రకాల పోరాటాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల భారాలు, కుటుంబ సమస్యలు, కుటుంబ పోరాటాలు, ఆధ్యాత్మిక పోరాటాలు, ఏంటయ్యా మరి ఏంటి నా ప్రభా నా పరిస్థితి ఏంటి, మరి నేను ఎలా వీటిని జయించాలి అని మరి దిగులు చెందుతున్నావా, వేదన చెందుతున్నావా, కన్నీరు కారుస్తున్నావా? దేవుని చెంత మోకరిల్లంగానే నీ దుఃఖం ఆగటం లేదా, ఎక్కి ఎక్కి వేడుస్తున్నావా? అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిజంగా హృదయపూర్వకంగా ప్రార్థనాపూర్వకంగా దేవుడు నీతో ఉన్నాడని విశ్వసించి నమ్మి నిరీక్షణాస్పదమైనటువంటి నీ జీవితంలో దేవుడు మేలు చేస్తానని దేవుడు ఇస్తున్న ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ యెషయా గ్రంథం 42వ అధ్యాయము మరి 7వ వచనంలో 4వ లైన్ చూద్దాము. చూడండి, 4వ లైను, యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. యెహోవానైన నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను ఆయన పిలిచాడండి. క్రీస్తు యేసు రక్తంలో కడగబడే యోగ్యత ఆయన పిలుపును బట్టి మాత్రమే నీకు జరిగి ఉన్నది. ఆయన యందు విశ్వసించడానికి, ఆయన యందు వర్ధిల్లటానికి, దేవుని యందు మరి నమ్మిక ఉంచడానికి మనం ఒకప్పుడైతే మనకి దేవుడు అంటే తెలియదండి. దేవుని యొక్క ప్రావీణ్యత మనకు తెలియదు, ఆయన గొప్పతనం మనకు తెలియదు, ఆయన మనస్సు మనకు తెలియదు. ఆయన్ని ఆయనే మనకి ప్రత్యక్షపరుచుకున్నాడు, ఆయన్ని ఆయనే మనకి తెలియచేసుకున్నాడు. నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాడు. అమ్మా, లోకములో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు నిన్ను ప్రత్యేకపరుచుకొని నిన్ను పిలిచి నీ చేయి ఆయన పట్టుకొని ఉండగా నీకు భయం ఎందుకు, అధైర్యం ఎందుకు, ఏముందిలే నా బ్రతుకు అని నీ మీద నీకే అసహ్యం ఎందుకు? అందుకే దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను పిలిచి నీ చేయి ఆయన పట్టుకొని ఉన్నాడు. ఆయన నిన్ను పిలిచాడండి. ఆ రక్షణ భాగ్యము నీకు ఇవ్వడానికి ఆయన పిలిచాడు. సేవకునిగా నిన్ను పిలిచాడు, నీ కుటుంబాన్ని పిలిచాడు. ఆయనలో నీవు ఉండాలని ఆశపడుతూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు వయ్యా, మా చేయి పట్టుకొని ఉన్న తండ్రి వయ్యా, నీకు వందనాలు ప్రభా.
ఏ గృహాలనైతే అనారోగ్యాలు పీడిస్తున్నాయో, వేధిస్తున్నాయో అట్టి దుష్టుని బంధిస్తున్నాను యేసు నామంలో తండ్రి. అయ్యా విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. అనారోగ్యంలో ఎంతో మంది దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుచున్న బిడ్డలకు విడుదల దయచేయండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి తండ్రి. అయ్యా ఎంతో మంది చిన్న బిడ్డల్ని ప్రభా, బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయ్యా నాయన ఎంతో మంది అప్పుల భారంలో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు. పూట గడవటమే కష్టంగా ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల మారక, ఉద్యోగాలు రాక, కుటుంబాలు ఆర్థికంగా బలపడక నలిగిపోతున్న కుటుంబాలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డల్ని జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆ వ్యసనాల నుంచి వారికి విడుదల దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా మీ కాపుదల ఉంచమని, మా కుటుంబం మీద అపవాది తంత్రాలు కుట్రలన్నింటినీ బ్రేక్ పెడుతూ మనుషుల దురాలోచనలు రహస్య మంతనాలన్నింటినీ క్రీస్తు యేసు నామంలో బంధిస్తూ, బలవంతుణ్ణి తుత్తునీయులు చేస్తూ, క్రీస్తు యేసు నామములో మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అని నీలో స్థిరపరిచి మమ్మల్ని బలపరచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.